సమాచార హక్కు చట్టం అనేది భారత ప్రభుత్వంచే రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టిన ఒక చట్టం. ఇది పౌరులకు ప్రభుత్వ సంస్థల నుండి సమాచారాన్ని పొందే హక్కును ఇస్తుంది. ఇది ప్రభుత్వ కార్యకలాపాల్లో పారదర్శకతను పెంచడానికి, జవాబుదారీతనాన్ని ప్రోత్సహించడానికి మరియు అవినీతిని అరికట్టడానికి సహాయపడుతుంది. ఓటు హక్కు తర్వాత అంతటి ప్రాధాన్యత కూడా దీనికే ఉంది. సమాచార హక్కు చట్టం అమలులోకి వచ్చి రెండు రెండు దశాబ్దాలు అయిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవగాహన వారోత్సవాలు నిర్వహిస్తున్నారు.
సమాచార హక్కు చట్టం మనకు భారతదేశంలో వచ్చి ఇరవై సంవత్సరాలు గడిచింది. ఈ గడిచిన సందర్భంగా, ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దీన్ని ఉత్సవాలు మన తెలంగాణ రాష్ట్రం జరుపుకుంటుంది. అట్లనే ప్రభుత్వము, ప్రభు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, పాలనా యంత్రాంగం, ఈ కమిషనర్లు అందరూ సమాచార హక్కు చట్టం ఉత్సవాలను జరుపుతున్నారు ఈ పన్నెండు ఈ పదిహేనవ తారీఖు వరకు. తర్వాత
సమాచార హక్కు చట్టం ప్రభుత్వం ప్రజల కోసం ఎంత ఖర్చు పెడుతుంది, అలాగే ఆఫీసులో పాలన రికార్డుల వివరాలు పొందడానికి సమాచార హక్కు చట్టం ఉపయోగపడుతుందని సమాచార హక్కు చట్టం అధ్యక్షులు వెంకటేశ్వర్లు తెలిపారు.
అందులో భాగంగానే United Forum for R T I campaign ద్వారా మేము కూడా రాష్ట్రంలో అనేక సమస్య సమస్యలు ఉత్పన్నం ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో సమాచార హక్కు చట్టం కింద అవి తెలియపరుస్తూ, అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలని కార్యకర్తలకు, అట్లే విధంగా ప్రభుత్వ అధికారులు కూడా సమాచారం ఎట్లా ఇవ్వాలి, జవాబుదారంగా ఎట్లా పనిచేయాలని కూడా అది కూడా చెప్తున్నాం. ఆ ప్రభుత్వ అధికారులు అంటే శత్రువులు కాదు, మనకు ఆ సమాచారం ఇచ్చేటువంటి పాలనా యంత్రాంగం వాళ్ళు మాత్రమే. కాబట్టి సమాచార హక్కు చట్టాన్ని పూర్తిగా అధికారులు దీన్ని అమలు జరపాలి. అట్లనే జిల్లాలలో హైపవర్ కమిటీల మెంబర్లను, సభ్యులను తీసుకోవాలి. రాష్ట్రంలో కూడా హైపవర్ కమిటీ నిర్ణయ కమిటీ నిర్ణయించ నియమించాలి నియమించాలని మేము కోరుతున్నాం. ఇప్పటికే నాలుగు.
వ్యవస్థలో లోపాలు కూడా ఈ చట్టం ద్వారా బహిర్గతం చేయవచ్చు. రాజ్యాంగం తర్వాత అంతటి ప్రాముఖ్యత ఆర్టీఐకే దక్కుతుందన్నారు. పార్లమెంటు చేసిన చట్టాల్లో ఇదొకటి కూడా ఉంది. అవినీతి నిర్మూలన, విధుల్లో బాధ్యత రాహిత్యాన్ని తగ్గించడంతో పాటు పారదర్శకతను పెంపొందించేందుకు, సుపరిపాలన అందించడానికి చట్టం ముఖ్య లక్షణాలు ఉన్నాయి. పంచాయతీ నుంచి ప్రధాన ఆఫీస్ దాకా వివిధ స్థాయిల్లో జరిగే అవినీతిని బయటపెట్టడం దీని పని. ప్రభుత్వ రికార్డుల తనిఖీ ఆర్టీఐ సామాన్యులకు కల్పించిన ఒక ప్రధాన అస్త్రం కూడా. ఇది అమల్లోకి వచ్చి ఇరవై ఏళ్ళైనా దీనికి తొలి అడుగు పడిన దశాబ్దాల కిందటే అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఉత్తరప్రదేశ్ స్టేట్ వర్సెస్ Raj Narain కేసులో Supreme Court తీర్పునిస్తూ ప్రజాప్రతినిధులు, అధికారులు తమ పనితీరుకు సంబంధించిన సమాచారం ప్రజలు తప్పకుండా ఇవ్వాల్సిందే అన్నారు.
నాలుగు లక్షల దరఖాస్తులు పేరుకుపోయినాయి. అవన్నీ కూడా కమిషనర్లు వీలైనంత తొందరగా వాటిని పరిష్కరించాలని మేము కోరుతున్నాం. కమిషనర్లను కూడా జోన్ల వారీగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఆ జోన్ల వారీగా ఏర్పాటు చేసినట్టయితే సమస్య ఈ సమస్యలు ఇంకా తొందరగా పరిష్కారం అయిపోతాయి. ఆ తర్వాత సమాచార హక్కు చట్టాన్ని మనకు అవేర్నెస్ చేయడానికి రాష్ట్రంలో అనేక అనేక సంస్థలలో అవేర్నెస్ ప్రోగ్రాంలు ప్రభుత్వ అధికారులతో నిర్వహించాలి. తర్వాత ప్రచారం కొరకు ఆర్టీసీ బస్సుల మీద రాయించాలి. సమాచార హక్కు చట్టం ఇది పౌరుని హక్కు అని చెప్పేసి ఆర్టీసీ బస్సుల మీద స్లోగన్స్ రాయించాలి. అదే కార్నర్లలో కూడా స్లోగన్స్ రాయించాలి. ఆ ప్రభుత్వ అధికారులు నాకెందుకులే అని చెప్పేసి నిరుత్సాహపడ పడేటట్టు సమాచార హక్కు చట్టాన్ని చేయొద్దని నేను వాళ్ళకు చెప్తున్నా. అదే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని డిపార్ట్మెంట్లకు one percent quota one percent budget కూడా కేటాయించాలి సమాచార హక్కు చట్టం అభివృద్ధి కొరకు అని మేము ఈ యునైటెడ్ ఫోరం ఫర్ ద్వారా కోరుతున్నాము. నిన్న ఇచ్చినటువంటి రవీంద్ర భారతిలో చేసినటువంటి సెలబ్రేషన్ అది సరైన విధానం కాదు. కనీసం సమాచార హక్కు చట్టం కమిషనర్లు తెలుగు కూడా ఉపయోగించలేదు. ఆ ఆర్టీ యాక్టివిస్టులను ఒక్కరిని కూడా పిలవలేదు. ఎటువంటి United Forum for R T I company కానీ స్వచ్ఛంద సంస్థలని కానీ ఒక్కరిని కూడా పిలవకపోవడం కూడా ఇది సరైన పద్ధతి కాదు. ఆర్టీ యాక్టివిస్టుల సలహాలు సూచనలు తీసుకొని ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది, కొంత నడిపిస్తుంది పథకాలను. అదే రకంగా కూడా సమాచార హక్కు చట్టాన్ని రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అమలయ్యేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్ దానికి సంబంధించిన బడ్జెట్ కేటా కేటాయించాలని మేము కోరుతున్నాం. సమాచార హక్కు చట్టం పౌరులకు ఒక హక్కులాగా వచ్చింది సమాచారాన్ని అడగడానికి. ఎటువంటి సమాచారం అంటే ప్రభుత్వ పాలనలో చేసేటటువంటి నిర్ణయాలు, అట్లనే అధికారులు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, అధికారులు అమలు చేస్తున్నటువంటి పథకాలు, అట్లనే ఆ విధంగానే ఆ శాఖల్లో వివిధ శాఖలలో పిఏఓలను నియమించడం జరిగింది సమాచార హక్కు చట్టం కింద. ఆ పిఏఓకు ఒక సమాచారం కోరాలంటే దరఖాస్తుదారుడు ఒక సిక్స్ వన్ సెక్షన్ కింద ఒక దరఖాస్తు చేసుకుంటే ఆ సమాచారం ఆ పిఏఓ గారు ఇవ్వాల్సిందే. ఒకవేళ పిఏఓ గారు ఇవ్వకపోతే అదే శాఖలో అప్లేట్ అధికారి ఉంటాడు. ఆ అప్లేట్ అధికారి ఆ పిఏఓ గారు ఇవ్వనటువంటి సమాచారాన్ని ఇవ్వమని చెప్పి ఆ తెలపడం జరుగుతుంది. అలా తెలపకపోతే ఇద్దరు ఇచ్చిన దాన్ని కూడా ఆ దరఖాస్తుదారుడు సాటిస్ఫై కాకపోతే కమిషనర్కు దీనికి ఒక సపరేట్ సమాచార కమిషనర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమాచార కమిషనర్కి నైన్టీన్ వన్ కింద నైన్టీన్ త్రీ కింద దరఖాస్తు చేసుకున్నట్టయితే దానికి న్యాయం జరుగుతుంది. అక్కడ కమిషనర్ దగ్గర పూర్తి న్యాయం జరుగుతుంది అని తెలియపరుస్తున్నాం.
మాట్లాడుతున్నా
ప్రభుత్వంలో ఉన్నటువంటి సమాచారాన్ని, ఎటువంటి సమాచారాన్ని, ప్రభుత్వ పరిధిలో ఉన్న సమాచారాన్ని ఎటువంటిదైనా పొందొచ్చు. ఏ శాఖకు సంబంధించిందైనా కూడా ప్రభుత్వ పరిధిలో ఉంటే తీసుకోవచ్చు. ప్రైవేటు సంస్థలు కూడా ప్రభుత్వ పరిధిలో రిజిస్ట్రేషన్ చేసుకుంటాయి కాబట్టి వాటి ప్రభు ప్రైవేటు సమాచారాన్ని కూడా ప్రభుత్వం ద్వారా పొందొచ్చు. ఇట్లా సమాచారాన్ని ఇది పొందొద్దు, అది పొందొద్దు అని ఏం లేదు. దేశ భద్రతకు సంబంధించింది తప్ప మిగతా సమాచారం మొత్తం transparency గా ఉండాల్సిందే, ఇవ్వాల్సిందే ప్రభుత్వము. ప్రభుత్వ అధికారులైనటువంటి పిఐఓలు కావచ్చు, అప్లెట్ అధికారులు కావచ్చు, ఆయా శాఖలలో పనిచేస్తున్న పిఐఓలు ఆ పౌరులకు సమాచారం కింద, సమాచార హక్కు చట్టం కింద ఎవరైతే దర- దరఖాస్తు పెట్టుకుంటారో వాళ్లకు ఆ సమాచారాన్ని ఇవ్వాల్సిందే.